అక్క, ఏమన్నా తినబుద్ధి అవుతుంది, Sarva pindi చేసుకుందాం.
Sarva pindi అయినా సరే.
ఆ.
ఇది కేజీ పిండి, ఇది బియ్యం పిండి. కేజీ పిండిలో మనం సర్వపిండికి ఏమేమి కావాలో అవన్నీ వేసుకుందాం. ముందు కారం,
కొంచెం
పచ్చిమిర్చి పేస్ట్, నువ్వులు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు. సర్వపిండికి కావాల్సింది మెయిన్ ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది Sarva pindi. వీటన్నిటిని మంచిగా పిండికి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రెండు పావులు నూనె పోసుకొని గిన్నెకు కావాల్సిన సైజు చేసుకొని మందంగా ఉన్న దగ్గర ఇట్లా వేలతో నదుముకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. దీన్ని Sarva pindi అని ఎందుకన్నారంటే సర్వకు పెట్టుకుంటాం కాబట్టి సర్వ కొత్తుకొని చేసుకునే పిండిని Sarva pindi అని అంటారు తెలంగాణలో. ఇది మెయిన్ తెలంగాణ రెసిపీ అన్నట్టు. ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు కాల్చుకోవాలి మంచిగా. ఇట్లా ఒత్తుకున్న తర్వాత మధ్యలో ఇట్లా చుక్కలు పెట్టుకొని డాట్స్ పెట్టుకొని ఆయిల్ పోసుకుంటే ఆయిల్ లోపలికి పోయి మంచిగా కాలుతుంది అన్నట్టు.
స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు దీన్ని మంచిగా కాల్చుకుందాం. Sarva pindi పెట్టుకోవడానికి తెలంగాణలో స్పెషల్గా Sarva pindi గిన్నెలను దొరుకుతాయి. ఇట్లా వెడల్పుగా ఉంటాయి. ఇవి సేమ్ చేపల పులుసులు పెట్టుకోవడానికి కూడా మంచిగా యూజ్ అవుతాయి ఈ గిన్నెలు.
రెడీ అయింది ఫ్రెండ్స్ మా మమ్మీ చేసిన Sarva pindi. చూడండి, మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe.